భావం. ఇంటి దగ్గర మీరు బయట వ్యవహారంలో ఎలా ఉన్నా పర్లేదు, భగవంతుని చెంతకొచ్చిన తర్వాత కూడా నీ లోపల ఉన్నటువంటి ఆ గర్వం, అసూయ, అహంకారాలు అవి దేవుని దగ్గర నువ్వు ప్రదర్శన చేస్తే దేవుడు ఒప్పుకోడు. ఒరేయ్, నువ్వు నా దగ్గరకు వచ్చినా కూడా నీ బిల్డప్ చూపిస్తే ఎట్లరా? నువ్వు బయట ప్రజల దగ్గర చూపిస్తుంటావు బిల్డప్, ఇంత గొప్ప, నా మాట చెల్లాలి, నాదే వినాలి, పెత్తనం చెలాయిస్తుంటారు. అరే పరమాత్మ దగ్గర కూడా నీవు నీ పెత్తనం చెలాయించాలంటే ఎట్లా? కాబట్టి అందరూ కూడా నిరహంకారంతో రావాలి. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మనం ఇక్కడ ఏదైనా సరే ఇంకా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు పూర్తిగా సమర్పితమై ఉండాలి. ఎవరు సమర్పితమై ఉంటాడో అతన్ని పరమాత్మ హక్కున చేరుకు చేర్చుకుంటాడు. భగవంతుడు తన ఒళ్ళో పెట్టుకుంటాడు, కౌగలించుకుంటాడు అటువంటి వ్యక్తిని. కాబట్టి అన్నీ కూడా మనం ఆ గర్వం మహా చెడ్డది. అది ఏమీ లేని వాడికి కూడా గర్వం ఉంది, అది అనేక జన్మల నుంచి వస్తుంది. ఆ గర్వమునే పోగొట్టుకోవాలి ఈ జన్మలో అందరూ. ప్రతి వాడికి గర్వం ఉంది, ప్రతి వాడు జ్ఞాని గర్వపడుతున్నాడు, అజ్ఞాని గర్వపడుతున్నాడు. గర్వం లేకుండా ఉండండి, చూడండి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో లైఫ్, ఎంత సుఖము, ఎంత ఆనందం, ఎంత శాంతి గర్వం లేని వాడికి. తను ఎక్కడుంటే అక్కడ శాంతిని పొందుతాడు గర్వం లేనివాడు. కాబట్టి ఈ గర్వం అంతా ఎట్లొస్తుంది? కొంచెం పని చేస్తాడు, గర్వపడుతుంటాడు, ఇంకా నేను తప్ప దిక్కు లేదు వీళ్ళకి ఎవరికని. ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ బాధ్యత అనుకోవాలి కానీ కర్తవ్యం అనుకోవాలి కానీ అక్కడ మనం పని చేసినామనే భావన రాకూడదు. మన పిల్లలు కంటాం, పిల్లలు పెంచుతుంటాం, అది పని, బాధ్యత, అది కర్తవ్యం. అట్లా దేవుని దగ్గర వచ్చిన తర్వాత కూడా కర్తవ్యంగా భావించాలి. అది నువ్వు పనిగా భావించినావంటే నీలో అహంకారం పుడుతుంది. ఆ అహంకారం నిన్ను నాశనం చేస్తుంది.
అసలు అహంకారాన్ని గురించి చెప్పాలంటే ఎంత దుష్టగుణం అంటే అంత దుష్టగుణం ఉండేది. అది నీకు నీవు స్వయంగా తెలియదు. నీవు నీవు కరెక్ట్ అనుకుంటుంటావు, అక్కడే అహంకారం అంటే. ఎదుటివాడు చూపించినా కానీ సరిదిద్దుకోలేవు, మళ్ళీ అవతల వాళ్ళ మీదకే తిరిగి ప్రశ్నిస్తారన్నమాట అహంకారం ఉన్నవాళ్ళు. ఏం నువ్వు కరెక్ట్గా ఉన్నావా? మళ్ళా అవతల వాళ్ళు నీ తప్పును సరిచూపించింటారు, నువ్వు సరిదిద్దుకోవాలి కదా. కాబట్టి మనం ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ప్రతి కార్యకర్త మహర్షి దయానంద సరస్వతి తన కోసం కాదు, కేవలము మానవుని యొక్క కళ్యాణం కొరకు, వాడు ఏ దేశంలోన్నా ఉండని అతని యొక్క శుభం కొరకు, శ్రేయస్సు కొరకు అహర్నిశలు తపన చెంది ఈ ధర్మాన్ని నిలబెట్టాడు, వైదిక ధర్మాన్ని. ఇది మన అందరి మీద ఉంది బాధ్యత, ప్రతి మానవుని మీద కూడా ఈ బాధ్యత ఉంది. ఎవరో ఒక మునిశేఖర్, ఒక జనార్దన్ సార్ కాదు. ఆ బాధ్యతను గుర్తించి ఎవరికి వాళ్ళు మేలుకొని ఎంత శక్తి మేరకు వాళ్ళు ఈ సమాజం కొరకు అహర్నిశలు పాటుపడాలి. ఒక సమిధలాగా కావాలి. అందులో సమిధలు పెట్టాము, కాలే లోకానికి మేలు చేశాయి. నీవు ఒక సమిధవు కా ఈ మహాయజ్ఞంలో, వైదిక ధర్మ ప్రచారంలో నీ చేతనైన పని చెయ్యి, అహంకారం లేకుండా చెయ్యి, పేరు ప్రతిష్టలు కోరుకోవాకు, నీకు ఒక ఇమేజ్ రావాలనుకోవాకు. నేను బాగుపడాలి ఒకటే, దాంతో నా జీవితం బాగుపడాలి, నాకు ఉత్తమ జన్మ కలగాలి, ఇంతకంటే గొప్ప జన్మ రావాలి, ఈ జన్మతో నేను మోక్షమును పొందలేను. ఇప్పుడున్న జన్మతో మోక్షాన్ని పొందడం చాలా కష్టం. మోక్షం అంటే ఏదో తెలుగులో పెట్టి అన్నం ముద్ద కాదు, చాలా తీవ్రమైనటువంటి జిజ్ఞాస ఉండాలి. ఈ మిడిమిడి జిజ్ఞాస సరిపోదు. కాబట్టి అందరూ కూడా భగవంతుని ఇప్పుడు ఒక మంత్రం చెప్తాము. ఆ మంత్రంలో పరమాత్ముని మనము ఒక సన్మార్గంలో నడిపించాలని కోరుకునే మంత్రము. అందరూ కూడా శ్రద్ధగా వినండి, కంటిన్యూషన్ చేయండి.
ఓం త్వం నృచక్షసా అసి సోమ విశ్వతః పవమాన వృషభతా విధావసి సనః పవస్వ వసు మధిర్హన్యద్వద్వయం స్యామ భువనేషు జీవసే. ఋగ్వేదము ఋగ్వేదములో ఈ మంత్రం ఉన్నది. పదము యొక్క అర్థము తెలుసుకుందాం. సోమ విశ్వమును శాసించేటటువంటి ప్రభు. ఇక్కడ సోమ అనే పదము పరమాత్మునికి ఉన్నది. సోమ అంటే విశ్వమును శాసించేటటువంటి ప్రభు. ఈ విశ్వాన్నంతా పర భగవంతుడు శాసిస్తున్నాడు. మొత్తం ఈ విశ్వమంతా భగవంతుని శాసనం ప్రకారం నడుస్తున్నది. నీవు మార్చలేవు దీన్ని. ఏ వ్యక్తి కూడా, ఏ నాస్తికుడు దీన్ని మార్చలేడు. ఇది భగవంతుని యొక్క శాసనం. ఇది దానికి అనుగుణంగా నువ్వు జీవించాల్సిందే. విపరీతంగా జీవించావంటే నీవు కష్టాల పాలు కావాల్సిందే. ఈ విశ్వమును శాసించేటటువంటి ప్రభు అంటే సోమ అనే పదానికి ఇక్కడ పరమేశ్వరునికి అర్థం చెప్పబడతా ఉంది. త్వం నీవు, నృచక్ష అపి సమస్త మనుష్యుల ద్రష్టవు. అందరూ బాగా అర్థం చేసుకోవాలి. యూట్యూబ్లో చూసే వాళ్ళు కూడా అందరూ కూడా శ్రద్ధగా వినాలి, ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? సమస్త మనుష్యులను ద్రష్టవు, అందరూ సమస్త మానవాళి, ఈ లోకంలో ఉన్నటువంటి అన్ని దేశములలో ఉన్నటువంటి మనుష్యుల అందరూ వాడు ఎక్కడ దాక్కున్నా, ఏ గుహలో దాక్కున్నా ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. సమస్త మనుష్యుల ద్రష్ట. ద్రష్ట అంటే చూచువాడు. నువ్వు ఎవ్వరూ చూడలేదే అనుకోవద్దు, పరమాత్మ చూస్తున్నాడు. అందరు మనుష్యులు చేసేది, ప్రతి మనిషి చేసేది చూస్తున్నాడు. పవమాని అందరినీ పవిత్రము చేయువాడు. అలాగే ఎవరైతే భగవంతుని కోరిక కోరుకొని పవిత్రులు కావాలని భావన చేస్తూ ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళను పవిత్రము చేయువాడు. ఇంకా ఎవరు పవిత్రులు చేయలేరు. భగవంతుడు ఒక్కడే పవిత్రము చేయువాడు.
వృషభ జ్ఞానము సుఖములను వర్షించు సర్వోత్తమ. వృషభం అంటే ఎద్దు. ఎద్దు కూడా వ్యావహారికంగా ఒక అర్థం వస్తుంది. ఇక్కడ పరమాత్మకు కూడా వృషభ అనే అర్థం వచ్చింది. వృషభ అంటే వ్యావహారికంగా మనకు ఎద్దు వస్తుంది, పార పారమార్థికంగా తీసుకుంటే పరమేశ్వరుడు వస్తున్నాడు. పరమేశ్వరుడు ఎట్లా వృషభం అంటే జ్ఞానములను సుఖములను వర్షింపజేయవాడంట. ఎవరికి? ఎవరైతే తన్ను కోరుకుంటారో వారికే, అందరికి కాదు. తనను కోరుకొని ప్రయత్నం చేస్తుంటారే వారికి జ్ఞానము సుఖం వర్షింపజేస్తాడు. వర్షం వేస్తే ఎట్లొస్తుంది? మంచి సౌండ్తో వస్తుంది. అట్లా వర్షింపజేయవాడు. ఎద్దు ఏం చేస్తుంది? తన సత్తువంతా ఉపయోగించి మనకు ఈ ధాన్యం వర్షింపజేస్తుంది అన్నమాట. తన సత్తువనంతా పొలం దున్నేదాంతో ప్రయోగం చేసి మనకు ఆ పంటను ఇస్తుంది. అట్లా భగవంతుడు కూడా జ్ఞానము సుఖమును వర్షింపజేయువాడు వృషభం. నీవు తా ఆ తా అంటే ఆ అని, విశ్వతః విధావసి అన్ని విధములుగా, నహ అట్టి నీవు, నహ మాకు ముందు సహ ఇప్పుడు నహ, సహ అంటే అట్టి నీవు, నహ అంటే మాకు, వసుమత్ ప్రాణము ఐశ్వర్యములతో కూడుకొన్న, హిరణ్యవత్ చూడండి ఇక్కడ హిరణ్య, హిరణ్యం అంటే బంగారం, ఐశ్వర్యమని, ధనములను ఐశ్వర్యములను సుఖవృష్టిని. చూడు ఇక్కడ సుఖం అనే దానికి కూడా హిరణ్యం అనే పదం వచ్చింది. ధనములను ఐశ్వర్యములను సుఖములను వృష్టిని, పవస్వ కురిపించుము, వయం మేము, సమస్త భువనేషు లోకములలో, జీవసే శ్యామ దీర్ఘ జీవనము గడుపుదుముగాక. చూడండి ఈ విధంగా ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది భావం. చూడండి, పరమేశ్వరుడు సర్వము చూచుచున్నాడు. ఇది డిస్టర్బెన్స్ ఉంది చూడు, ఒకసారి తీసి మళ్ళీ పెట్టు. ఓం. పరమేశ్వరుడు సర్వము చూచుచున్నాడు.
కావున అతని సదుపదేశం ప్రకారం సన్మార్గమున నడువుట ఉచితము. కాబట్టి పరమేశ్వరుడు సర్వము చూస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి క్రియ, అన్ని కర్మలు భగవంతుడు చూస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏం చేయాలి? సన్మార్గములో నడవాలి. ఆయన ఆదేశం ప్రకారము సన్మార్గములో పరమేశ్వరుని యొక్క ఉపదేశం వేదం, ఆ వేదం ప్రకారం నీవు సన్మార్గములో నడుచుట ఉచితము, నీ కర్తవ్యం. ఉచితం అంటే కర్తవ్యం. ఎందుకు కర్తవ్యం? పరమాత్మ నిన్ను చూస్తున్నాడు, నిన్నే కాదు సర్వమానవులను చూస్తున్నాడు. అందుకు దేవుడు చూస్తున్నాడు కాబట్టి నీవు ఆయన యొక్క ఆదేశం ప్రకారం సన్మార్గములో నడువుట ఉచితము. అప్పుడే మనము భౌతిక ఆధ్యాత్మిక సుఖశాంతులను పడసి దీర్ఘకాలము జీవించి ఇహపరములకు సాధించగలుగుదుము. అది ఏదో ప్రాబ్లం ఉందో ఒకసారి చెక్ చెయ్యి. చూడండి, ఈ విధంగా మనము వేరే దాంతో పెట్టేసి ఇంకో దాంతో ఈ విధంగా మనము భగవంతుడు చూస్తున్నాడు అనే భావనతో సన్మార్గములో నడుచడం వలన మనకేం కలుగుతుంది? మనము భౌతిక అలాగే ఆధ్యాత్మిక సుఖ శాంతులను పడసి, చూడండి, సన్మార్గంలో నడవడం వలన భౌతిక సుఖాలు పొందుతాం, ఆధ్యాత్మిక సుఖాలు రెండిటినీ మనం పొంది దీర్ఘకాలము జీవించి ఇహపరములను సాధించగలుగుతాం. ఇహపరము అంటే ఇహలోకములో సుఖము, పరలోకంలో సుఖము. పరలోకం అంటే మోక్షమని. ఇహపరములను సాధించగలిగేటటువంటిది మనకు లభిస్తుంది. ఎట్లా? భగవంతుడు చూస్తున్నాడనే భావనతో. కాబట్టి ఈ విధంగా ఎవరైతే పరమాత్మ సర్వద్రష్ట అని అందరూ గుర్తుపెట్టుకోవాలి. సమస్త మానవాళిని చూచువాడు, అలాగే శాసకుడు భగవంతుడు, జ్ఞానములను సుఖములను వర్షింపజేయువాడు. కాబట్టి మనకు సుఖములు రావాలన్నా జ్ఞానం కావాలన్నా ఆ పరమాత్మనే మనము తెలుసుకోవాలి. పరమాత్మ యొక్క ఉపదేశములను వినాలి. పరమాత్మ ఆదేశం ప్రకారం సన్మార్గంలో నడవాలి. ఇప్పుడు మీరందరూ సన్మార్గంలో నడుస్తున్నారు. ఎందుకు? యజ్ఞంకి వచ్చారు. ఈ విధంగా యజ్ఞంలో కూర్చొని భగవంతుని వాణి వేదం వింటున్నారు. ఇది సన్మార్గం. దీనికి ఈ మార్గంలో నడవకుండా విపరీతంగా ఉంటే అది దుష్ట మార్గం.
కాబట్టి అందరూ కూడా ఇక్కడ పరమాత్మ చెప్పేది ఒకటే, భగవంతుడు సర్వద్రష్ట అని అందరూ గుర్తించాలి. అలా తెలుసుకొని ఆయన ఆదేశములను విని ఆయన ఆదేశం ప్రకారం సన్మార్గంలో నడవండి. ఈ సన్మార్గ ఫలితం ఏం చెప్తున్నాడంటే ఇహపరములను సాధిస్తావు, ఈ లోకంలో సుఖంగా ఉంటావు, చనిపోయిన తర్వాత కూడా సుఖంగా ఉంటావు. అది సన్మార్గం యొక్క ఫలం. సన్మార్గంలో ఎవరు నడుస్తాడు చెప్పండి?
భగవంతుడు
ఎవరు నడుస్తారు సన్మార్గంలో?
భగవంతుడు చూస్తున్నాడు కాబట్టి.
ఆ అది రావాలి. సన్మార్గంలో నడిచే వాళ్ళు ఎవరు అంటే దేవుడు చూస్తున్నాడు, నేను చేసే ప్రతిక్రియ దేవుడు చూస్తున్నాడు అని ఎవరైతే గుర్తిస్తాడో, ఏ వ్యక్తి అయితే గ్రహించుతాడో అతను మాత్రమే సన్మార్గంలో నడుస్తాడండి. మిగతా వాళ్ళు నడవలేరు. కాబట్టి మనము సన్మార్గంలో నడవాలంటే ముందు దేవుని గురించి జ్ఞానం ఉండాలి. లోకంలో ఈ దేవుని జ్ఞానం లేదు. అందరూ విగ్రహారాధన చేస్తున్నారు, మూఢనమ్మకాలు పాటిస్తున్నారు. ఇది సన్మార్గము కానే కాదు. విగ్రహారాధన సన్మార్గంలో నడవలేవు. ఎందుకు నడవలేవంటే నువ్వు దేవునికి తాళం వేశావు, రూమ్లో పెట్టి బీగం వేశావు, గది కట్టించావు, దాన్ని రాత్రి నిద్రపుచ్చావు. ఇంకా రాత్రి ఆయన పండుకునే నీ బుద్ధి పుట్టినట్టు రాత్రిలో అన్ని దొంగ దొంగ పనులన్నీ చేస్తివి. పాయ సన్మార్గం అంతా నాశనం అయిపోయా. అదే దేవుడు చూస్తున్నాడు, ఎప్పుడు చూస్తూ ఉంటాడు. రాత్రి చూస్తాడు, పగలు చూస్తాడు, అనుక్షణం నువ్వు దాక్కున్నా, త్వరలో దాక్కున్నా కానీ చూస్తుంటాడు. ఇక్కడ ఎవరు లేరులే, మనుషులు లేరులే అనుకోవద్దు. మనుషులు లేకున్నా పరమాత్మ సర్వవ్యాపకుడు అనమాట. జీవుని లోపల కూడా ఉంటాడు. కాబట్టి ఎవరైతే సర్వద్రష్ట అని పరమాత్మను గ్రహించుతారో వాళ్ళు మాత్రమే సన్మార్గంలో నడుస్తారు. వాళ్ళే ఇహలోకంలో సుఖాన్ని పొందుతారు, పరలోకంలో సుఖాన్ని పొందుతారు, భౌతిక సుఖాలు పొందుతారు, ఆధ్యాత్మిక సుఖం పొందుతారు, అలాగే దీర్ఘకాలం జీవనం గడుపుతారు. ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి. ఒక్క భగవంతుని జ్ఞానం వల్ల చూడండి ఎంత లాభం ఉంది. ఇలా వేదం తెలుసుకొని పరమాత్మను తెలుసుకొని జీవనం గడపాలి. అది మనుష్య జీవితం. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా సన్మార్గంలో నడవాలని, భగవంతుని యొక్క ఉపదేశాలు విని సన్మార్గంలో నడిచి ఇహపరములు సాధించాలని ఆ పరమాత్మను కోరుకుంటూ ఓం.
శాంతి పాఠం చేద్దాం. ఓం ద్యౌ శాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి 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 సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. जो बोले सो अभय।
वैदिक धर्म की जय।
विश्वगुरु विरजानंद सरस्वती जी के, कलियुगा प्रवक्ता महर्षि दयानंद सरस्वती जी के, स्वामी श्रद्धानंद सरस्वती जी के, पंडित लेखराम के, पंडित गोपदेव शास्त्री जी के, पंडित వంకం సుబ్బన్న గారికి, भारत माता की, गोमाता का, वेद की ज्योति, ओम का झंडा, Arya Samaj, Arya Samaj, Arya Samaj.
जय। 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 रक्षण करो, पालन करो, जल्दी रहे, ऊंचा रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
ओम सबका सादर।